అక్క, టేక్ this.
A Guntur famous మాల్పూరి.
గుంటూరు వచ్చిన తర్వాత గుంటూరు ఫేమస్ మాల్పూరి తినకపోతే ఎలా చెప్పండి? సూపర్ కదా?
అసలు నోట్లో పెట్టుకోగానే కరిగిపోతుంది.
మనం ఎంత మంచి స్వీట్ తిన్నామో, మరి మన ఆడపడుచులందరికీ ఒక స్వీట్ న్యూస్ కూడా చెప్దాం.
ఓకే, అయితే చెప్పేద్దాం. క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతికి ఆల్రెడీ కొత్త స్టాక్ అయితే పంపించేసాం. అలాంటి కొత్త స్టాక్ మీద ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ కూడా పెట్టేస్తున్నాం.
ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ అంటే ఏదో పది ఇరవై వెరైటీస్ అనుకోకండి. ఒక స్టోర్లో ఫ్లోర్ ఫ్లోర్ అంతా మనం ఈ ఆఫర్ అయితే ఇచ్చేస్తున్నాం. ఏ చీర పట్టుకున్నా ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ నుంచి up to seventy eighty percent offer వరకు కూడా అవైలబుల్గా ఉన్నది.
డిసెంబర్ పద్దెనిమిది నుంచి ఈ ఆఫర్ అయితే స్టార్ట్ అయిపోతుంది.
క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతి పండుగలకు మా ఆడపడుచులకు ఇచ్చే పెద్ద గిఫ్ట్ అండి. లిమిటెడ్ టైం జరిగే ఈ ఆఫర్ని ఎవ్వరూ మిస్ అవ్వద్దు. ఏ చీర పట్టుకున్నా చెప్పాను కదా, ఫ్లాట్ ఫిఫ్టీ అంటే ఇంకా మీరే ఊహించుకోండి ఎంత తక్కువ ప్రైస్కి వస్తుందో. గుంటూరు బ్రాంచ్తో పాటు మిగతా నైన్ బ్రాంచెస్లో కూడా ఈ ఆఫర్ స్టార్ట్ అయిపోతుంది. గుంటూరు బ్రాంచ్ అడ్రస్ ఒకసారి చెప్తాను, నోట్ చేసుకోండి.
పట్టాభిపురం మెయిన్ రోడ్, ఎస్బీఐ బ్యాంక్ పక్కనే.